మన కోసం మన వార్తలు అందించే ATM NEWS కు స్వాగతం.
జనవరి నుండి భవన నిర్మాణ కార్మికుల కూలీలను పెంచుతూ నిర్ణయం. ఆత్మకూరులో సిపిఎం పార్టీ కార్యాలయంలో ఆత్మకూరు ప్రాంత భవన నిర్మాణ కార్మికుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భవన నిర్మాణ కార్మికుల జిల్లా కార్యదర్శి సిఐటియు నేత అల్లాడి గోపాల్ ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. పెరిగిన నిత్యావసర ధరలకు అనుగుణంగా తమ కూలీలను కూడా పెంచాలని ఈ సందర్భంగా జిల్లా సిఐటియు భవన నిర్మాణ కార్మికుల సంఘం నేతలు, కార్మికులు నిర్ణయం తీసుకున్నారు. ఇదే విషయాన్ని కార్మికులందరికీ వీరు తెలియపరిచారు. ఈ సమావేశంలో బేల్దారుకు ఆరు వందల యాభై నుంచి ఏడు వందల రూపాయలు మరియు కూలీలకు ఇస్తున్న కూలీకు ఐదు వందల యాభై రూపాయల నుండి ఆరు వందల రూపాయలను పెంచేటట్టు నిర్ణయించారు. పెంచిన కూలీ రేట్లకు భవన నిర్మాణ యజమానులు, ప్రజలు తమకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు మండల భవన నిర్మాణ కార్మికుల సంఘం మరియు సిఐటియు అధ్యక్షులు ఆత్మకూరు నాగయ్య, సిఐటియు జిల్లా నాయకులు జీవీ శివప్రసాద్, ఆత్మకూరు పట్టణ సిపిఎం పార్టీ కార్యదర్శి కొప్పోలు డేవిడ్ రాజు, భవన నిర్మాణ కార్మికుల మండల కార్యదర్శి సయ్యద్ సత్తార్, వైస్ చైర్మన్లు గోవిందమ్మ, షేక్ కాజా మొహిద్దీన్, భవన నిర్మాణ కార్మికులు తదితరులు హాజరయ్యారు.
కార్మికులు ఈ కార్మికులకంతా కూడా ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కూలి పెంచాలని చెప్పి అనుకున్నాం. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా సంక్షేమ బోర్డులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రకటించి వాళ్ళ యొక్క సంక్షేమ పథకాన్ని ముందుకు తీసుకొచ్చి అమలు అమలు చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఆ విధంగా డిమాండ్ చేస్తున్నాం తప్ప ఇంకోటి కాదు. కార్మికులు ఎక్కడైనా కానీ, అసంఘటిత కార్మికులు ఎక్కడైనా కానీ ఇబ్బంది పాలు చేస్తే ఆ ఇబ్బంది ఎదుర్కొనే దానికి పార్టీ నాయకత్వం కానీ సిఐటి నాయకత్వం కానీ మొత్తం ఉంటుందని చెప్పి వాళ్ళకి అండదండలు ఇస్తుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
ఈరోజు పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా ఇప్పుడు ఇస్తున్నటువంటి పట్టణంలో ఇస్తున్నటువంటి వేతనాలు సరిపోవనేటటువంటి ఆలోచన చేశారు. ఆ ఆలోచనలో భాగంగా కేవలం యాభై రూపాయలు మాత్రమే కూలి పెంచే ప్రయత్నం చేశారు. ఆ ఆ చేసిన ప్రయత్నాన్ని ఆత్మకూరు పట్టణ ప్రజలు, భవన యజమానులు, ఇక్కడ ఉన్నటువంటి వివిధ వర్తక సంఘాలు, మిగతా ప్రజానీకం అంతా కూడా వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి మద్దతు ఇచ్చి వాళ్ళు తీసుకున్న ఏదైతే భవన కార్మికులకి ఐదు వందల యాభై నుంచి ఆరు వందల రూపాయలు చేయాలని, ఆరు వందల యాభై నుంచి ఏడు వందలు వేల్దార్ మేస్ వేల్దార్కి చేయాలనేటటువంటి నిర్ణయాన్ని మేము సిఐటియుగా బలపరుస్తున్నాం. ఆ
కార్మికులందరికీ యాభై రూపాయలు పెంచి ఇమ్మని అడుగుతున్నాం. బేల్దార్ మేస్త్రికి ఏడు వందలు చేయాలి, కూలి మనిషికి ఆరు వందలు చేయాలని అనుకుంటున్నాం. రేపు ఒకటో తేదీ నుంచి అమలు చేయాలని మన సిఐటి నాయకులందరికీ చెప్తున్నాం.
అంటే బేల్దారులకి కూడా ఇప్పుడు ఆరు వందల యాభై ఇస్తున్నారు, బేల్దారులకి ఏడు వందల రూపాయలు బేల్దారులకు ఇవ్వాలని మేము సిఐటియుగా ఈ కూలీ ఇక్కడ కార్మికులతో మాట్లాడి మా జిల్లా నాయకులు అందరూ వచ్చినారు. అందరూ కలిసి వీళ్ళకి కూలీ ఇప్పుడైతే ఆరు వందల రూపాయలు కూలీ, బేల్దారుకు కూలీలకి అదే పనిచేసే వాళ్ళకి అంటే బేల్దారికి వచ్చి ఏడు వందల రూపాయలు కూలీ ఇచ్చేదానికి మేము నిర్ణయిస్తున్నాం. ఇది రేపు జనవరి నుంచి అందరితో జిల్లా అంతా రాష్ట్రం అంతా ఈ కూలీ పెరగద్ది కాబట్టి ఆ రాష్ట్రం అంతా మేము దాన్ని అమల్లోకి జనవరి నుంచి అమల్లోకి వస్తుందని మేము సిఐటియుగా భవన నిర్మాణ కార్మికుల నుంచి మేము చెప్తున్నాం. ఈ కూలీ ఆరు వందల రూపాయలు కూడా లేకుంటే వాళ్ళ బతికే పరిస్థితి లేదని, నెలంతా చేస్తే వాళ్ళకి పద్దెనిమిది వేలు వస్తాయి ఆరు వందల రూపాయలు. ఆ నెలంతా కానీ పని చిక్కితే, కానీ వీళ్ళకి పది రోజులు పని చిక్కితే ఇరవై రోజులు పని లేదు. అందువల్ల ఆ పని చేసినందుకు వాళ్ళు ఉదయం చీకటితో వచ్చి సాయంత్రం మధ్యాహ్నం దాకా పని చేసినందుకు కనీసం రోజుకి ఆరు వందల రూపాయలు కూలీ ఇవ్వాలని, అంటే బేల్దారులకి కూడా ఇప్పుడు ఆరు వందల యాభై ఇస్తున్న బేల్దారులకి ఏడు వందల రూపాయలు బేల్దారులకి ఇవ్వాలని మేము సిఐటియుగా ఈ కూలీ మేము ఇక్కడ కార్మికులతో మాట్లాడి మా జిల్లా నాయకులు అందరూ వచ్చినారు. అందరం కలిసి వీళ్ళకి కూలీ ఇప్పుడైతే ఆరు వందల రూపాయలు కూలీ బేల్దారులకు కూలీలకి అదే పనిచేసే వాళ్ళకి అంటే బేల్దారికి వచ్చి ఏడు వందల రూపాయలు కూలీ ఇచ్చేదానికి మేము నిర్ణయిస్తున్నాం. ఈ సమావేశం జరగడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం సారాంశం ఏంటంటే.